హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీరా అలా అడగగానే ఖురేషి, ముందు మీ వాళ్ళని సేఫ్గా ఇంట్లో దించు పాపం, అప్పుడు చెప్తా బెట్ గురించి అన్నాడు వెటకారంగా. వీరా, అసలు నేనెందుకు నీ ప్రపోజల్ ఒప్పుకోవాలి, నాకు అవసరం లేదు అన్నాడు సీరియస్గా. సరే నీ ఇష్టం, అయితే నీ ఫ్యామిలీకి కాపలా కాస్తూనే ఉండు జీవితాంతం అన్నాడు నవ్వుతూ. వీరాకి కోపం పీక్స్కి వెళ్ళింది. సిద్ధు వైపు చూసి అందరినీ దూరంగా తీసుకెళ్ళమని సైగ చేశాడు. విషి మాత్రం నేను వెళ్ళను అంటూ వీరా దగ్గరే నిల్చుంది. వీరా ఫోన్ హోల్డ్లో పెట్టి విశిష్ట తల మీద ముద్దు పెట్టి, లవ్ you Janu, నేను ఎక్కడికి వెళ్ళను సరేనా, నువ్వు వెళ్ళి కారులో వెయిట్ చేయి అన్నాడు నవ్వుతూ. విశిష్ట వీరాని హగ్ చేసుకుని లవ్ you to baby అంటూ వదిలి వెళ్ళింది. వీరా హోల్డ్ తీసి ఏది ఇప్పుడు వాగు అన్నాడు. వాగడం కాదు మిస్టర్ వీరా అలియాస్ రామ్ అన్నాడు ఖురేషి వెటకారంగా. నువ్వు ఏదైనా చేసుకో, నువ్వు నా ఫ్యామిలీని టచ్ చేయలేవు, అర్థమైందా అన్నాడు సీరియస్గా. ఆ ఫ్యామిలీ అవునా, నీకు నీ భార్య మాత్రమే ఉందని, తను మాత్రమే నీ ప్రాణమని విన్నానే, మరి ఎక్కడి నుంచి వచ్చింది ఈ ఫ్యామిలీ అని అడిగాడు. నువ్వు ఏదో బెట్ అన్నావు కదా, అందులో గెలిస్తే నేను నీ దగ్గర చేయాలా? అది నువ్వు డిసైడ్ చేస్తే నేను వినాలా? సమస్య లేదు కానీ నన్ను ఎవరు ఇది చేయి అది చేయి అంటే సంఖ్య తిరుగుతుంది. గెలిస్తే ఏం చేయాలో ఏం చేస్తానో నేను డిసైడ్ చేస్తాను, నువ్వు ముందు విషయం చెప్పు అన్నాడు వీర. ఇదిగో ఈ యాటిట్యూడ్కే ఫిదా అయ్యింది. సరే, నువ్వు ఒక చిన్న రౌడీ నుంచి మాఫియా డాన్ లెవెల్కి ఎదిగావు. ప్రాణాలు పోయేదాకా వెళ్ళి కూడా ఉంటావు. నువ్వు వెళ్ళే దారి ముళ్ళదారి అని తెలిసే వెళ్ళావు. ఈ ప్రపంచానికి వీరా the don అనే లెవెల్కి పరిచయం చేసింది నీ దమ్ము తెలివి తెలివి కాదు, నేను కుర్రు పరిచయం చేసింది. అంటే నువ్వు ఇంకా సాధారణ మనిషిగా ఉండటం అనేది జరగదు అంటున్నా అన్నాడు. వీర కామ్గా వింటున్నాడు. ఇప్పుడు నువ్వు ఏదో మా అమ్మ వచ్చింది మారామని చెప్పింది, మా నాన్న వచ్చాడు అన్నీ వదిలేయమంటున్నాడు అంటూ cock and cock and bull story చెప్తే సరిపోదు అన్నాడు ఖురేషి. అయితే అని అడిగాడు వీరా కం మాపే. వస్తున్నా అక్కడికే అంటూ నవ్వి, చూడు నువ్వు లైఫ్ లాంగ్ వీరాగానే ఉండాలి, రామ్గా ఉండలేవు. ఈ లోకం నిన్ను ఉండనివ్వదు, అర్థమైందా అన్నాడు ఖురేషి. ఇంకా కారు దగ్గర అందరూ సిద్ధు వైపు ఇలా రకరకాలుగా ఎక్స్ప్రెషన్స్తో చూస్తున్నారు. వైషు అయితే ఇంకా షాక్లోనే ఉంది. విశిష్ట మాత్రం సిద్ధుకి దెబ్బలు తగిలి కొంచెం బ్లడ్ కారుతుంటే వైషు నెత్తిన ఒక్కటి వేసి, టైడ్ వాడింది చాలు, బావకి ఫస్ట్ ఎయిడ్ చెయ్ అన్నది. వైషూ జోష్లోకి వచ్చి కారులో నుంచి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకొచ్చి సిద్ధు చేయి పట్టుకుంది. సిద్ధు ఏంటి రౌడీ బేబీ అలా చూస్తున్నావ్ అని అడిగాడు చిన్నగా. వైషూ ఏం లేదన్నట్లుగా తల ఊపింది. విము అంకుల్ మాత్రం సిద్ధు ఫైట్ చేయడం చూసి వీడు కూడా ఆ వీరాలాగా అవుతున్నాడు అనుకుని ఫీలయ్యాడు. సురేంద్ర చాలా సీరియస్గా ఆలోచిస్తున్నాడు. అసలేం జరుగుతుంది? రామ్ మారుతున్నా తన గతం మారడానికి సిద్ధంగా లేదు. ఇలా ఎన్నాళ్ళు? అసలు కురే ఎవరి ఖురేషి? తెలుసుకోవాలని అనుకుంటూ ఎవరికో ఫోన్ చేసి పక్కకి వెళ్ళాడు. అవతల పర్సనల్ పర్సన్ లిఫ్ట్ చేసి సురేంద్ర గారు ఏంటి ఈ టైంలో? అంతా ఓకేనా అని అడిగాడు. అంతా ఓకే. నాకు ఒక ఇన్ఫర్మేషన్ కావాలి. If you don't mind can I అంటూనే గానే అయ్యో అలా అంటారేంటి, అడగండి అన్నాడు అవతల వ్యక్తి. అది ఖురేషి అనే డాన్ గురించి అంటూ అడుగుతుంటే ఆగండి ఆగండి ఎవరు ఖురేషీనా? అసలు మీకెలా తెలుసు ఆ పేరు అని అడిగాడు ఆశ్చర్యంగా. ఎలాగోలాగా తెలిసింది కానీ ముందు అతన్ని గురించి చెప్పండి అన్నాడు సురేంద్ర. ఏం చెప్పాలి? వాడు ఒక ఇంటర్నేషనల్ మాఫియా డాన్ అనా? లేక కొన్ని దేశాలలో వాడి పేరు వింటేనే వణికిపోతారనా? లేక ప్రాణాలని ముక్కలు తుంచినంత ఈజీగా తీసేస్తాడనా? ఏది చెప్పాలి అని అడిగాడు. అది విని సురేంద్రకి చెమటలు పడ్డాయి. కర్చీఫ్ తీసి తుడుచుకుంటూ వాడు నా రామ్ కోసం ఎందుకు వెనుకపడుతున్నాడు అనుకుంటూ అవతల అంకుల్తో మరి వాడిని అరెస్ట్ చేయలేదా ఎవ్వరు అని అడిగాడు ఆశ్చర్యంగా. ఆ అంకుల్ నవ్వుతూ వాడేమైనా చిన్న చితక రౌడీనా లేక స్మగ్లర్గా అరెస్ట్ చేయడానికి అది అంత ఈజీ కాదు. వాడే చాలా క్రైమ్స్కి కారణం అని తెలుసు. కానీ సాక్ష్యం లేదు. ఇంకా ఎలా అరెస్ట్ చేస్తారు? అయినా అది కూడా అయ్యింది ఎంతో కష్టం మీద. ఆస్ట్రేలియా నుంచి ఏఎఫ్పి వాళ్ళు కూడా వచ్చారు. తీరా చాపర్ ఎక్కాక అది పేలింది. మరి వీడు మాత్రం బతికే ఉన్నాడు. అది వాడి పవర్ అనగానే సురేంద్ర మరి వాడిని ఎవరూ ఏం చేయలేరా అని అడిగాడు బాధగా. చేయలేరు. కానీ ఈ మధ్య ఎవడో ఒక కుర్రాడు ఇండియా నుంచి వచ్చి వాడి తొంభై అంతస్తుల భవనంలో వాడికి తెలియకుండానే డైమండ్ కొట్టేసి వాడికే షాక్ ఇచ్చాడంట అన్నాడు. అది విని సురేంద్ర అంకుల్కి గర్వపడాలో బాధపడాలో అర్థం కాలేదు. సరే అండి, thank you and sorry to disturb you అంటూ కాల్ కట్ చేశాడు. ఇంకా అక్కడ ఖురేషి సో నువ్వు మారాలనుకున్న నీ గతం, ఆ గతంలోని మనుషులు నిన్ను మరువనివ్వరు అన్నాడు. అది విని వీర ఏంటి బెదిరిస్తున్నావా అని అడిగాడు కోపంగా. చాచా వాస్తవం చెప్తున్నా. కానీ సరే ఓ పని చెయ్. నువ్వు ఇటు డాన్లా కాకుండా అంటే నీ ఇల్లీగల్ యాక్టివిటీస్ అన్నీ పక్కన పెట్టు. అలాగే రామ్ అనే ఐడెంటిటీని హైడ్ చేసి వారం రోజులు ఉండు. నీకంటూ ఓన్ ఐడెంటిటీ క్రియేట్ చేసుకో. అది కూడా న్యాయంగా. ఒకవేళ అలా జరిగి వీడు గ్రేట్ అనేలా చెయ్యి.
నేను ఇంకెప్పుడు నీ లైఫ్లోకి తొంగి చూడను. అలా కాకుండా నీకు కుదరలేదు అంటే మాత్రం నువ్వు స్విట్జర్లాండ్ రావాల్సిందే. అసలు ఇవన్నీ చేయను అంటావా నీ ఇష్టం. జరగబోయే వాటికి నేను బాధ్యుణ్ణి కాదు గుర్తుపెట్టుకో. నువ్వు వెళ్ళే ప్రతి దారిలోనూ నా మనుషులు ఉంటారు అంటూ కాల్ కట్ చేశాడు. వీర ఫోన్ వైపు చూస్తూ నవ్వుకున్నాడు ఎందుకో మరి. తర్వాత విశిష్ట వాళ్ళ దగ్గరకు వచ్చాడు. అందరూ తన వైపు చూశారు పిచ్చ టెన్షన్తో ఏం చెప్తాడా అని. సురేంద్ర వచ్చి ఏమన్నాడు వాడు అని అడిగాడు కంగారుగా. వీర చెప్తా నాన్నా అంటూ సిద్ధుని పక్కకి తీసుకెళ్ళు నాడు. సిద్ధు ఎక్కడికి వెళ్దాం అని అడిగాడు. వీర మా ఇంటికి కాదు, జాను ఇంటికి కాదు అంటూ తన ప్లాన్ చెప్పాడు. సిద్ధు ఓకే అంటూ వచ్చి విమ్ము అంకుల్ కారు వదిలేసి తన కారులో విశిష్టని, తాతయ్యని, బామ్మని, గౌతమిని ఎక్కించుకున్నాడు. వీ వీర సూరిని, సుచిని, విమ్ముని, వైషుని ఎక్కించుకుని కార్ స్టార్ట్ చేశాడు. వీళ్ళని దూరం నుంచి అబ్జర్వ్ చేస్తున్న ఖురేషి మనుషులు వాళ్ళని ఫాలో చేశారు. కొంచెం దూరం వెళ్ళాక సిద్ధు కారు ఒకవైపు, వీర కారు ఇంకోవైపు వెళ్ళింది. వెనుక వస్తున్న వాళ్ళు వీర కారు వెనుక వెళ్ళారు. కొంత కొంత దూరం రాగానే రైల్వే ట్రాక్ వచ్చింది. వీర కారు ఆపాడు. వీళ్ళు ఆగారు. గేట్ తీసే ఉంది. వీడు ఎందుకు ఆపాడు అనుకుంటూ చూస్తున్నారు. ఆ ట్రాక్ మనోడికి కొట్టిన పిండి. ఏ టైంకి ట్రైన్ వస్తాయో బాగా తెలుసు. ఇంకో పది నిమిషాల్లో ఒక ట్రైన్ వస్తుంది. ఇంకో రెండు నిమిషాల్లో గేట్ వేస్తారు. కార్ స్టార్ట్ చేసి వెనక్కి తెచ్చి వాళ్ళ కారుని డప్ మని గుద్ది వాళ్ళు తేరుకునేలోపే కారుని ముందుకు నడపాలి. తను ట్రాక్ దాటగానే గేట్ పడింది. వీళ్ళు కారు దిగి షాక్తో చూస్తుండిపోయారు. గంట తర్వాత ఒక గెస్ట్ హౌస్ ముందు కారు ఆగింది. ఐదు నిమిషాలకి సిద్ధు కారు కూడా వచ్చింది. అది సురేంద్ర అంకుల్ సైడ్ రిలేటివ్స్ది. వీళ్ళు కారు ఎక్కే ముందే అడ్రస్ తెలుసుకున్నారు. అందరూ ఫోన్స్ స్విచ్ ఆఫ్ చేశారు. కారు దిగి లోపలికి వెళ్ళారంతా. వాచ్ మెన్ వచ్చి డిన్నర్ తెచ్చి ఇచ్చారు. ఫాస్ట్గా తినేసి అందరూ సమావేశమయ్యారు. సిద్ధు ఇదేం మనం ఆ ఖురేషికి భయపడి చేస్తుంది కాదు. విషి ప్రెగ్నెంట్. తను ఇప్పటికే చాలా స్ట్రెస్ తీసుకుంది. అందుకే కొన్ని రోజులు తను ఎటువంటి టెన్షన్ లేకుండా హాయిగా ఉండాలి. అందుకే అన్నయ్య ఇదంతా ప్లాన్ చేశాడు అంటూ అందరి వైపు చూశాడు. అందరూ వీరా వైపు చూశారు. కరెక్టే అనుకుంటూ సిద్ధు వైషు మీరంతా వెళ్ళి పడుకోండి అన్నాడు. ఆడలేడీస్ ఔరతులు లేవగానే విశిష్ట మాత్రం లేవలేదు. ఓహో హలో విశిష్ట మేడం అసలు వెళ్ళాల్సిందే తమరు, you need rest అన్నాడు సిద్ధు. విసి వీరా వైపే చూస్తుంటే తను వెళ్ళి అని కళ్ళతో సైగ చేశాడు. ఇంక తప్పదన్నట్లు లేచి వెళ్ళింది. సిద్ధు తాతయ్య నువ్వు కూడా వెళ్ళు, నువ్వు ఇంకా టెన్షన్ పడకుండా హ్యాపీగా ఉండేలా చూస్తాం అన్నాడు నవ్వుతూ. ఆయన వెళ్ళాక తండ్రి కొడుకులు వాళ్ళకి పిల్లల్ని ఇచ్చిన మన విమ్ము మామ మిగిలారు. సిద్ధుకి వీరాకి మామయ్య గారు అక్కడ ఉండటం ఇష్టం లేదు. బట్ సూరి కోసం గమ్మున ఉన్నారు అన్నదమ్ములు. సురేంద్ర ఏదో చెప్తుంటే విమ్ము అంకుల్ వీరా వైపు చూస్తూ ఇదే కదా నీకు కావాల్సింది. చివరికి అన్నీ వదులుకొని దిక్కుమొక్కులేని చోటుకి తీసుకొచ్చి పడేశావ్ అన్నాడు కోపంగా. అది విని సిద్ధు అనుకున్నా స్టార్ట్ చేస్తావని. ఇంకా ఆపి నువ్వెళ్ళి పడుకో అన్నాడు సీరియస్గా. సూరికి పిచ్చి కోపం వచ్చింది విమ్ము మీద. విమ్ము సరిపోయింది పో. అన్నలాగే తమ్ముడు. అందర్నీ కొట్టుకుంటూ పోవడం. నీలాగే వీడు రౌడీ అవుతున్నాడు అన్నాడు కోపంగా. Suri stop it Vicky. అరే సిద్ధు అలా రియాక్ట్ అవ్వకపోతే ఈ పాటికి మనమందరం చచ్చి మూడు గంటలయ్యేది. అర్థం అది అర్థం కాలేదా నీకు అని అరిచాడు కోపంగా. నాకు అర్థమైంది. మీరంతా కలిసి వీడికి సపోర్ట్ చేయటం వల్లనే ఇదిగో పరిస్థితి ఇందాకా వచ్చింది. సరే నువ్వు నీ కొడుకులకు ఏదైనా చేసుకో. నేను నా పేరెంట్స్, నా భార్య పిల్లలు వెళ్ళిపోతాం అన్నాడు సీరియస్గా. ఎక్కడికి అని అడిగాడు సురేంద్ర ఆశ్చర్యంగా. వీరా సిద్ధు ఈయన మారడు అనుకుంటూ ఒకరినొకరు చూసుకున్నారు. ఇంకా ఎక్కడికి మా ఇంటికనగానే విక్కీ it's not safe. వాడు ఏదో చేస్తాడని కాదు. అఫ్కోర్స్ నా రామ్ ఉండగా వాడు మన చిటికెన వేలు కూడా టచ్ చేయలేడు. అసలు వాడు రామ్తో ఏం మాట్లాడాడో తెలుసుకుని ఆ తర్వాత మన నెక్స్ట్ స్టెప్ ఆలోచిద్దాం. ఈ టైంలో నువ్వు నీ అల్లుళ్ళకి హెల్ప్ చేయాల్సింది పోయి రివర్స్ అవ్వడం it's not correct అన్నాడు సీరియస్గా. నీ కొడుక్కి ఒక్క ఒకళ్ళ హెల్ప్ అవసరం లేదు. ఇంకా నాది అసలే వద్దు. నేను వెళ్ళేది పక్కా. నా ఇంటి చుట్టూ ఫుల్ పోలీస్ ప్రొటెక్షన్ అరేంజ్ చేస్తా. ఇలా మొబైల్ స్విచ్ ఆఫ్ చేస్తే నాకు అవ్వదు అంటూ వెళ్ళిపోయాడు. విమ్ము అంకుల్ వైపే బాధగా చూస్తున్న సూరితో సిద్ధు డాడ్ ఆయన గురించి ఆలోచించకండి. విషి వైషు ఆయనతో వెళ్ళరు. ఇంకా మిగిలిన వాళ్ళ సంగతి రేపు మార్నింగ్ చూడొచ్చు అంటూ వీరా వైపు చూస్తూ నువ్వు చెప్పరా ఏంటి ఆ ఖురేషి గాడి బాధ అని అడిగాడు. వీరా జరిగింది చెప్పాడు. సిద్ధు వాడి మొహం అలా ఏమి ఉండదు. నువ్వు వీరాగా ఉన్నా క్లిక్ అవుతావు. రామ్గా మారినా స్టార్ట్ అవుతావు. ఏమంటావు డాడ్ అంటూ సూరి వైపు చూస్తాడు. సూరి వాడు చెప్పిన దాంట్లో అంతో ఇంతో నిజం ఉంది అంటూ వీరా వైపు చూస్తుంటే నిజమా అంటే అని అడిగాడు సిద్ధు అర్థం కాక. నేను ఇందాక అంటూ తను ఫోన్ మాట్లాడిన విషయం చెప్పాడు. అది విని వీరా ఎవరికి నువ్వు కాల్ చేసింది అని అడిగాడు. సిబిఐలో నాకు కావాల్సిన తెలిసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళల్లో ఒకరికి చేశా అన్నాడు సీరియస్గా. నిజమేంటి డాడ్ అని అడిగాడు సిద్ధు మళ్ళీ. ఒకళ్ళ కోసం కాదు రామ్. ఇప్పుడు విక్కీనే తీసుకో. నువ్వు రామ్గా మాతో వచ్చినా కూడా నీ ఓన్ ఐడెంటిటీ కాదు అంటూ నీ గతాన్ని గుర్తు చేస్తూనే ఉన్నాడు అనగానే డాడ్ మామ ఆల్రెడీ వీడిని టార్గెట్ చేస్తూనే ఉన్నాడు అంటూ జరిగింది చెప్పాడు. సురేంద్ర ఛ అనుకుంటూ నుదురు రుద్దుకుంటూ బాధపడుతుంటే సిద్ధు ఆయన మారడు కానీ అసలు ఇప్పుడు ఏం చేయాలో అది ఆలోచించండి అన్నాడు. వీర సమస్య నాది. కానీ మీ అందరూ దాన్ని ఎదుర్కోవాల్సి వచ్చింది. అందుకే నా సమస్యని నేనే పరిష్కరిస్తా అన్నాడు సీరియస్గా. సిద్ధు అరే నీది నాది కాదు మనది. నీతోనే నేను. చెప్పు ప్లాన్ ఏంటి అని అడిగాడు. వీర నాన్న నా ప్రే నా మీద ప్రేమతో ఎన్నో చేస్తున్నారు. అలాగే నా మీద నమ్మకం పెట్టి ఇంకో వారం టైం ఇవ్వండి. అన్ని సమస్యలు సాల్వ్ చేస్తాను అన్నాడు స్థిరంగా. Surendra yeah I know.
You have that guts అంటూ హగ్ చేసుకుని సరే ఏది చేసినా ఇద్దరు కలిసే చేయండి అంటూ వెళ్ళిపోయాడు. సిద్ధు సిగరెట్ వెలిగించి పొగ వదులుతూ అబ్బా ఆ ఫైట్ చేశాక ఈ మాత్రం కిక్ ఉండాలి అన్నాడు నవ్వుతూ. వీర ఏడ్చావు గానీ అసలు ఓన్ ఐడెంటిటీ ఏంట్రా? ప్రతి వెధవ అదే పట్టుకున్నాడు అని అడిగాడు విసుక్కుంటూ. అంటూ ఐమూలగా చూస్తూ అంటే ఇప్పుడు అలా చూసినా నాది ఓన్ ఐడెంటిటీ కాదేమోరా! ఎందుకంటే రామ్స్ కంపెనీ డాడీ స్టార్ట్ చేశాడు. నేను కొంతకాలం ఎంప్లాయ్గా చేసి తర్వాత ఎండీ అయ్యాను. అసలు రామ్స్ లేకపోతే నేను సిద్ధూస్ అనే కంపెనీ పెట్టేవాడినేమో ఎవడికి తెలుసు అన్నాడు నవ్వుతూ. వీర సీరియస్గా ఆలోచనలో పడ్డాడు. ఏంట్రా ఏమైంది అని అడిగాడు వీర. ఏం లేదు నువ్వు పడుకో నేను మేల్కొని ఉంటా అన్నాడు సిద్ధు. ఇక్కడే పడుకుంటా నీకు నిద్ర వచ్చినప్పుడు నన్ను లేపు అన్నాడు. ఎందుకు అని అడిగాడు వీర సీరియస్గా. అదేరా ఎంతసేపని నువ్వు మేల్కొని ఉంటావు, నువ్వు పడుకుంటే నేను లేచి చూస్తా అన్నాడు. ఏంటి నేను పడుకోవడమా అన్నాడు వీర. ఎహే కాదురా అందరూ పడుకుంటే మళ్ళీ ఏదైనా అటాక్ జరుగుతుందనే కదా నువ్వు మేల్కొని ఉంటున్నావు అనగానే వీర ఎగాదిగా చూసి అంత లేదు అసలు మనం ఇక్కడున్నట్లు తెలిసే ఛాన్సే లేదు నువ్వు పడుకో అన్నాడు సీరియస్గా. సిద్ధు అయితే ఓకే అంటూ సోఫాలో సెటిల్ అయ్యాడు వీర. వీర కూడా కాసేపు తర్వాత పడుకున్నాడు. తెల్లారింది. విశిష్ట లేచేసరికి జాను, గౌతమి లేచారు. స్నానం చేద్దామంటే ఇంకో జతబట్టలు కూడా లేవు అనుకున్నారు ఇద్దరు. విశిష్ట లేచి ముందు వీర దగ్గరకు వచ్చి చూసింది. సోఫాలో ఆదమర్చి నిద్రపోతున్నాడు. పక్క సోఫాలో పక్క సోఫాలో సిద్ధు. విశిష్ట సైలెంట్గా వచ్చి వీర నుదుటిన కిస్ చేసి I love you mister Mafia అంటూ నవ్వింది. వీర కళ్ళు తెరిచి చూసి బాగా నిద్రపోయావా అని అడిగాడు ప్రేమగా. నువ్వు పక్కన లేవుగా ఏదో అలా అంటూ నవ్వింది. ఏంటి చిరాగ్గా ఉందా అని అడిగాడు. ఆ స్నానం చేద్దామంటే ఇంకో జత కూడా లేదు బుచ్ అన్నది. నువ్వు పడుకున్న రూమ్లో ర్యాక్స్లో మీ అందరి బట్టలున్నాయి చూడు అన్నాడు విశిష్ట. కానీ ఎలా అని అడిగింది ఆశ్చర్యంగా. ముందు నువ్వు ఫ్రెష్ అయ్యి నీ చేత్తో టీ ఇవ్వు అన్నాడు. విశిష్ట వెళ్ళి చూసేసరికి రెండు బిగ్ రెండు బిగ్ షాపర్స్తో బట్టలు. వెళ్ళి గౌతమిని పిలుచుకు వచ్చింది. సురేంద్ర వచ్చి సిద్ధుని లేపాడు. సురేంద్ర ఫోన్ రింగ్ అవ్వడం చూసి తను ఆశ్చర్యంగా చూస్తుంటే వీర నీదే కాదు రాత్రి అందరి ఫోన్ ఆన్ చేశా అన్నాడు. విమ్ము అంకుల్ వచ్చి గుడ్ మార్నింగ్ సూరి అంటూ పక్కన కూర్చున్నాడు. సిద్ధు ఏంటి మామూ బయలుదేరుతున్నావా అని అడిగాడు లేచి కూర్చొని.
ఊహూ లేదు సిద్ధూ, నేను మీ అందర్నీ వదిలి ఎక్కడికి వెళ్ళను అంటూ నవ్వాడు. సిద్ధూ, సూరి ఆశ్చర్యంగా చూశారు. ఏంటి ఆ చూపు అంటూ ఓ వెర్రి నవ్వు నవ్వి ఓహో రాత్రి అలా అన్నాడు ఇప్పుడేంటి ఇలా అంటున్నాడు అన్నా. అది రాత్రి ఏదో బుద్ధి తక్కువై లాగా. కానీ పడుకునే ముందు బాగా ఆలోచించా. ఈ టైంలో నా అవసరం ఎంతైనా ఉంది హిహిహి అంటూ మళ్ళీ నవ్వాడు. వీర విక్రమ్ వైపు చూస్తూ నవ్వుకున్నాడు. సిద్ధూ అది చూసి ఓహో మామ నవ్వడం వెనుక వీడి చేయి ఉందన్నమాట అనుకున్నాడు. సురేంద్ర మాత్రం పోనీలేరా నువ్వు మారావ్ అన్నాడు ఆనందంగా. గంట తర్వాత గెస్ట్ హౌస్ ముందు ఒక కారు వచ్చి ఆగింది. ఎవరో యాభై సంవత్సరాల ఆయన లోపలికి రావటం చూసి సిద్ధూ, వీర ఎదురెళ్ళి ఆయన్ని ఆపారు. నువ్వెవరు అని అడిగారు ఒక్కసారే. ఆయన వెనక ఇంకో అతను వచ్చాడు. వీళ్ళ ఇద్దరిలో ఎవరు అని అడిగాడు ఆయన వెనుక ఉన్న అతనితో. అతను వీరాని, సిద్ధూని మార్చి మార్చి చూసి ఇద్దరూ ఒక్కటే హైట్ ఎవరిని చూశాను అనుకున్నాడు. వీరా కొడితే గూబ గుయ్యమంటుంది బెల్లంటి ఇద్దరు అంటూ కోపంగా చూశాడు వెనక్కి వచ్చిన అతను భయపడి రెండు అడుగులు వెనక్కి వేస్తే ఆ పెద్దాయన నో డౌట్ నువ్వు చూసింది ఇతన్నే అంటూ వీర వైపు చూపించాడు. అతను అయ్యుండొచ్చు సార్ అన్నాడు. వీర ఏంటి మీ గోల? ఏం చూశారు అని అడిగాడు కోపంగా. రాత్రి తెల్లాపూర్ రైల్వే ట్రాక్ దగ్గర మీ వెనుక కారుకి డాష్ ఇచ్చి వాళ్ళు తేరుకోలేలోపే ట్రాక్ దాటి అరగంటలో ఇంత దూరం వచ్చింది మీరే కదా అని అడిగాడు ఆయన. వీర అది నేను కాదు వీడు అంటూ సిద్ధు వైపు చూపించాడు. సిద్ధు ఆ నేనే అయితే ఏంటి అని అడిగాడు కళ్ళు ఎగరేస్తూ. ఆయన మీరా అంటూ ఎగాదిగా చూశాడు సిద్ధుని. అసలు మీరెవరు? ఆ రైల్వే ట్రాక్ తాలూకా ఓనరా అని అడిగాడు సిద్ధు. ఆయన అది సెంట్రల్ గవర్నమెంట్ తాలూకా, నాది కాదు అన్నాడు సీరియస్గా. వీర అయితే నువ్వెందుకు వచ్చావ్ అని అడిగాడు ఎగాదిగా చూస్తూ. ఆయన చెప్తా లోపలికి రానిస్తే అన్నాడు. వీర తీసుకెళ్ళు, తేడాగా అనిపిస్తే కాల్చి పారేయ్ అంటూ సిద్ధుకి చెప్పాడు. ఆయన దడుచుకున్నాడు. వెనకాల వాడైతే సార్ నేను బయట ఉంటా, మీరు మాట్లాడేసి రండి అంటూ బయటకు పరిగెత్తాడు. ఆయన సిద్ధు వెనకాలే వెళ్ళాడు. వీర బయటే నిల్చున్నాడు. సిద్ధు లోపలికి వెల్ తీసుకెళ్ళగానే అందరూ ఈ కొత్త క్యాండిడేట్ ఎవరా అని చూశారు. ఆయన కూర్చొని నా పేరు సుధాకర్, నేను మీతో కొంచెం పని ఉండి వచ్చాను అంటూ ఓ దండం పడేశాడు.